Undi ticket తనకే వస్తుందన్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు. టికెట్ విషయంలో చంద్రబాబు దగ్గర ఎటువంటి చర్చ జరగలేదన్నారు. కొందరు కావాలనే అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ఆలోచన మేరకు వారు పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఆ చివరిలో చిన్న క్వశ్చన్ మార్క్ వేస్తా ఉన్నారు. అంటే తెలుగుదేశం క్యాడర్ని డిస్టర్బ్ చేద్దామని కొన్ని మీడియా సంస్థలు పనిచేస్తున్నాయా, లేకపోతే ఆ మీడియా సంస్థల యొక్క ఉద్దేశం ఏమిటో తెలియదు మాకు.
మైక్ ఇచ్చి మైక్ అయింది
దాని మీద కార్యకర్తలందరూ కూడా కొంచెం వాళ్ళందరూ ఆ ఇబ్బంది పడతా ఉన్నారు.
అటు పక్కన అవతల పెట్టండి,
ఏంటి మన స్థానికంగా శాసనసభ్యులు రెండు వేల పంతొమ్మిదిలోనే గెలవడం జరిగింది.
పైకి పెట్టండి మైక్.
ఫ్యాన్ గాలిలో కూడా ఇది ఎప్పుడు తెలుగుదేశానికి తల్లి లాంటి నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ యొక్క బలం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, కళ్యాణ్ రామచంద్రరావు గారు, శివరామరాజు గారు, మేము కానీ అందరం కూడా నీతి నిజాయితీ నిబద్ధత పనిచేస్తాం వల్ల ఈ రోజు ఈ కాన్స్టిట్యున్సీని ఎప్పుడు కూడా సేఫ్ జోన్ లో ఉంది. అటువంటి సమయంలో ఇలాంటి వార్తలు రావటం కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అదే జరుగుతా ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా ఏదైతే సిట్టింగ్ అన్నారో దాన్నే కంటిన్యూ చేస్తాను నేను ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాను. దాంతోపాటు జనసేన సంబంధించి ఇన్ఛార్జ్ నాగరాజు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా పూర్తిగా సపోర్ట్ చేసి, చూడండి మీ జిల్లాలో మొట్టమొదటి ఏ కార్యక్రమంలో చేసినా జనసేన మేము కలిసి ఎక్కడా కూడా పొరపచ్చు లేకుండా చేసేటువంటి కాన్స్టిట్యున్సీ మాదిగా అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. దానికి కారణం ఆయన కూడా యాస్పిరెంట్. ఆయన యాస్పిరెంట్ అడిగినప్పుడు వాళ్ళ నాయకులు కూడా ఏం చెప్పారు, సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి మేము మీకు ఇవ్వలేకపోతున్నాం అని ఆయన కూడా నచ్చ చెప్పారు. అదే నచ్చ చెప్పి నేను కూడా చెప్పాను. అలాగే ముందరికి వెళ్ళాం మేము అందరం కూడా. మరి ఈ రోజు కేవలం ఈ మీడియా సంస్థలు ఇవాళ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వాయిస్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఎక్కడ చెప్పలేదు, సార్ పెద్ద ఆయన ఎక్కడ చెప్పలేదు. చెప్పినప్పుడు ఇట్లాంటి అనేది కరెక్ట్ కాదని మేము పూర్తి స్థాయిలో భావిస్తున్నాం.
మైక్ తిప్పండి మహేష్ గారు కొంచెం అటు అటు రివర్స్.